తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం విస్తృతంగా వినిపిస్తున్న మాట హైడ్రా. హైదరాబాదులో చెరువులు, నాలాలు ఆక్రమించిన అక్రమ కట్టడాలను వెంటనే కూల్చేస్తోంది హైడ్రా సంస్థ. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసింది ఈ హైడ్రా సంస్థ అక్రమ బిల్డింగ్లను కూల్చివేస్తోంది. ఇటీవలే మాదాపూర్లోని సినీ నటుడు కింగ్ నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా బృందం కూల్చివేసిన విషయం విదితమే. దీనిపై ఇప్పటికే నాగార్జున గారు రియాక్ట్ అయ్యారు. తాము చెరువుకు సంబంధించిన స్థలాన్ని అంగుళం కూడా ఆక్రమించలేదని, చట్టాన్ని ఉల్లంఘించలేదని, ఎలాంటి చర్యలు చేపట్టలేదని సోషల్ మీడియా వేదికగా వెల్లడించిన విషయం విదితమే. తమ ఎన్ కన్వెన్షన్ సెంటర్కు సంబంధించిన వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తాయని, ఎలాంటి వదంతులు అవాస్తులు నమ్మొద్దు అని అభిమానులకి రిక్వెస్ట్ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా ఇప్పటికే నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్పై మెగాస్టార్ చిరంజీవి గారు సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి తాజాగా నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్పై మాట్లాడడానికి వెళ్లారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాలు నటిస్తున్నారు చిరంజీవి గారు. ఇకపోతే ఈ సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.